Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తమ్ముడు రాపల్ల జగ్గారావు గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈనాటి విశిష్ట అతిథి మిత్రులు మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు సోదరులు బాలయ్య గారికి, అలాగే మాజీ గ్రామ సర్పంచి ఎడమలపాటి అన్నయ్య గారికి, మాజీ ఎంపీపీ అయినాల కోటేశ్వరరావు గారికి, అలాగే కొలగాని ప్రసాద్ గారికి, అలాగే గోపువారిపాలెం సర్పంచ్ గారు గోనుగొండ శ్రీనివాసరావు గారికి, అలాగే మన టిఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు సోదరు లవా కిషోర్ గారికి, వడ్లమూడి కిషోర్ తమ్ముడు యూత్ లో బాగా యాక్టివ్ గా చేస్తున్నాడు, వడ్లమూడి కిషోర్. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, అలాగే పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. మీడియా సోదరులందరికీ అభినందనలు, ధన్యవాదాలు. విద్యార్థిని విద్యార్థులకు, చిన్నారులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు రతన్ టాటా గారికి ఈరోజు నివాళులు అర్పించాం. ఆయన గుర్తు చేసుకుంటూ ఈరోజు సూర్య సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందాకనే మా మిత్రులు ఎంపీ గారు వచ్చి వెళ్ళారు, శ్రీకృష్ణదేవరాయలు గారు. అనునిత్యం ఈ పార్లమెంట్ యొక్క అభివృద్ధికి, ఈ జిల్లా యొక్క అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మన ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు. అలాగే మన వేణుని కంచటి చంద్రరావు గారి కుమారుడు వేణు ఈరోజు చక్కగా సూర్య సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి అనేక సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయం. కంచటి చంద్రరావు కూడా సేవా కార్యక్రమాలంటే ఆసక్తి ఉంటాం. అలాగే వారి కుమారుడు తను సంపాదించిన దాంట్లో ఓ 10% సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టాలని నిర్ణయించడం చాలా సంతోషం. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉజ్వల శిఖరాలకు ఎదిగి ఇంకా బాగా వేణు ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
అలాగే ఇప్పుడు ఈరోజు గ్రామంలో ఈమెయిల్ సేవలు కానీ, అట్లాగే ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీ మెయింటైన్ చేయడం, అట్లాగే జాబ్ ఆపర్చునిటీస్ నెట్ ద్వారా చూసుకునే దానికి కావాల్సినటువంటి అవకాశం, అలాగే కంప్యూటర్ ఎడ్యుకేషన్, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అందుబాటులో తీసుకురావడం జరిగింది. అలాగే గేమ్స్ లో కొంత ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఇలాంటి ఈరోజు చక్కని సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సూర్య సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమాలను అభినందిస్తూ, తనని చిన్ననాడు, వేణుని చిన్ననాడు సీతమ్మ గారు ఒక అమ్మమ్మగా వారిని దగ్గర తీసి తన పెంచడం జరిగింది. మరి ఆ ప్రేమ ఆ గుర్తు పెట్టుకొని ఈరోజు సూర్య సీతమ్మ గారు చిన్నప్పుడు పెంచినటువంటి దాన్ని తన రుణం తీర్చుకోవడానికి ఈరోజు ఆ పేరుతోటి ఈ సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలను ఇంకా కొనసాగించాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషిస్తూ కంచర్ల చంద్రరావుని, అలాగే వేణుని, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరినీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మొన్ననే మన పురుకూరి నాగార్జున నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నికయ్యారు, వారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే మన సూర్య కోటయ్య గారు మళ్ళీ కబడ్డీ పోటీలు నిర్వహించబోతా ఉన్నారు, అవన్నీ కూడా విజయవంతం అవ్వాలని కోరుతున్నా. అలాగే వైస్ ప్రెసిడెంట్ సురేష్ గారు, బీసీ నాయకులు, ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మంత్రి గారు నర్సరావుపేట వచ్చున్నారు. రేపు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి మన నర్సరావుపేట నియోజకవర్గం యలమంద గ్రామం వస్తున్నారు. సో ఈరోజు రాష్ట్రంలో 1వ తారీఖునే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 65 లక్షల మంది పంచుతున్నారు. ఉదయం 6 గంటలకే వెళ్ళి తలుపు పెట్టి పెన్షన్ ఇస్తా ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ విధంగా జరిగినటువంటి దాఖలాలు లేవు. మరి ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చాలా అద్భుతంగా జరగటం చాలా సంతోషం. 1వ తారీఖు సెలవు దినం వస్తే 37వ తారీఖే పంచుతున్నారు. ఏదైనా పండగలు వచ్చినా పబ్లిక్ హాలిడే వస్తే 1వ తారీఖు ఒకరోజు ముందే ఈ పెన్షన్లు పంచుతున్నారు. సో 1వ తారీఖు లేదా ఒక రోజు ముందు పంచుతున్నటువంటి ఈ పెన్షన్లకి ప్రజల ఆదరణ పెరిగింది. ఎన్నికల ముందు ఏ హామీ అయితే ఇచ్చారు చంద్రబాబు గారు, పెన్షన్ 3,000 పెన్షన్ 4,000 చేస్తామని మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు గారు. అంతేకాదు, విభిన్న ప్రతిభావంతులకి 3,000 పెన్షన్ 6,000 చేశారు.
ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ అందించట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. సంవత్సరానికి 250 రూపాయలు పెంచారు కేవలం. ఆ విధంగా మాయ మాటలు చెప్పి ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆ రోజు ప్రజలకు న్యాయం చేయలేకపోయారు, ఇచ్చిన హామీలు అమలు చేయలేక వైఫల్యం చెందారు. అందుకోసమే ఈరోజు నిన్న ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానం నిలబెట్టబోతున్నారు చంద్రబాబు గారు. దానిలో ఈరోజు గ్యాస్ సబ్సిడీలో గ్యాస్ ఇస్తున్నారు, అంటే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్లు కొన్న వెంటనే 48 గంటల్లో నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు గ్యాస్ సిలిండర్ ఖర్చు. ఈ విధంగా ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఈరోజు అందజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే పెన్షన్ 3000 పెన్షన్ 4000 చేయడమే కాకుండా ఈరోజు కొత్త పెన్షన్లు కూడా, కొత్త సంవత్సరం వచ్చింది, అర్హులైన వాళ్ళు కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కొత్త పెన్షన్లు ఇవ్వడానికి, అర్హులైన వాళ్ళకి కొత్త పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సంసిద్ధంగా ఉన్నారు. అర్హులందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరికైతే అర్హత ఉందో అందరికీ పెన్షన్లు ఇస్తాం. అయితే భవిష్యత్తులో ఇల్లు లేని వారికి ప్రభుత్వం ద్వారా ఇల్లు అందించడం, అలాగే సూపర్ 6 పథకాలు ఏవైతే హామీ ఇచ్చామో అవన్నీ కూడా అంచెలంచెలుగా అమలు చేస్తాం. ఈరోజు రాష్ట్రం 10,50,000 కోట్ల అప్పులో ఉంది. వైఎస్ఆర్ పాలనలో వాళ్ళు చేసిన పాపాలు ఇప్పటికీ ప్రజలు భరిస్తున్నారు. చంద్రబాబు గారి ప్రభుత్వం ఒక పక్క అప్పులు తీరుస్తూ, ఒక పక్క వడ్డీలు తీరుస్తూ, మోయలేని భారాన్ని మోస్తూ, మరో పక్క వ్యవస్థలన్నీ గాడిలో పెట్టి సమర్థమైన పాలన ఇస్తున్నారు చంద్రబాబు గారు. సంక్షేమ పథకాలు పెంచారు, ఇంకా కొత్త వారికి కూడా అందజేయబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రజా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది. అలాగే రైతు సంక్షేమ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. అందుకే రైతు గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. అలాగే పండించిన ధాన్యాన్ని కొనడమే కాదు, కొన్న తర్వాత ధాన్యం కొన్న తర్వాత వెంటనే 24 గంటల్లో లేదా 48 గంటల్లో, రెండే రెండు రోజుల్లో వాళ్ళకి నేరుగా వాళ్ళ అకౌంట్కి డబ్బులేసి రైతులకి పంటలు కొంటున్నారు. గత ప్రభుత్వంలో చాలా అంటే వందల కోట్ల అప్పులు పెట్టారు. రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి డబ్బులే లేదు. 6 నెలలు, సంవత్సరం పాటు రైతులు ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి గతంలో. ఈరోజు అలాంటిది లేకుండా ధాన్యం కొన్న వెంటనే రైతాంగానికి డబ్బులు ఇస్తున్నందుకు రైతాంగం తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కొత్త పెన్షన్లకి దరఖాస్తులు పెట్టుకోవాల్సిందిగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఆయన కార్యక్రమం అని చెప్పి వెళ్ళిపోయారు. ఒక 5 నిమిషాల ఆలస్యంగా కూడా మన ప్రీతమ నాయకులు ప్రభుత్వ సిపి జాయిన్ గారు వచ్చేస్తున్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే మకర మల్లికార్జునరావు గారు ఈ కార్యక్రమానికి, మాజీ సర్పంచ్ రమయ్య గారు, జగ్గారావు గారు, మండల పార్టీ ప్రెసిడెంట్ బాలయ్య గారు, గోపురపాలెం సర్పంచ్ శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ మండల హోదాలో వచ్చేస్తున్నారు. అందరూ కూడా మా సూర్య సీతమ్మ చారిటబుల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ ఉన్నాను. మరి ఈ ఫస్ట్ ముఖ్య ఉద్దేశం ఒకటి, మళ్ళీ చూడటానికి డెల్టా ప్రాంతం కనపడుతున్న ముప్పాళ్ళ పెద్ద ఊరు, పెద్ద గ్రామం కదా, కానీ ఈ ఊరిలో ఎంతో వెనకబడినటువంటి వర్గాలు చాలా మంది ఉన్నారు. వారికి మా రాజకీయ గురువు అయినటువంటి పులుగురు గారు చెప్తూ ఉంటారు, రేణుక పగలనక కాందారు తోందారు పొద్దునక విసర్పాల పుసల మధ్య పనిచేస్తూ బడుగు బలహీన సేదోడు అంటూ వారిని ముందుకి ముందు నడిపిస్తున్నారే, గ్రామానికి విజయం సెంటర్ వచ్చినట్టు అని చెప్తూ ఉంటారు. అది మా గురువు గారి ద్వారా కొంచెం నేర్చుకొని తర్వాత ఎనిమిది ముద్దు బిడ్డ, మరి చాలా చిన్న కుటుంబంలో జన్మించి ఈ రోజు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి, మరి 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఎన్నికల తాలూకాలో ఇంతవరకు ఎవరు పులిపల్లి శివయ్య గారు కానీ, ఆవుల వెంకటేశ్వర గారు కానీ, మరి భవన్ జయపూర్ కానీ ఇంతమందికి ఎవరు 3 సార్లు గెలవలేదు. కాబట్టి మన ప్రీతమ నాయకులు గెలిచిన్నారు. గెలిచిందులో తొలుగా ప్రభుత్వంలో ప్రభుత్వ సిపిఎఫ్ గా క్యాబినెట్ ర్యాంక్ సాధించున్నారు. వారు కూడా ఎప్పుడో ఒకటి చెప్తుంటారు, నేను ఒకప్పుడు పేద విద్యార్థిని అని చెప్పి. ఆయన చెయ్యి సాతని మామూలుగా శాసనానికి ఎవరికి కూడా లేదు అనుకుంటా ఆయన ఉన్న దాంట్లో ఎంతో మంది కాలక్షేపులు మామూలుగా మొక్కలు పెంచుకున్నానండి. నేను 92లో చూశాను, మన ఊర్లో కూడా గోడల మీద వెళ్ళాలి చదువు ఇంటికి వెళ్ళి చదువు నేర్చుకొని రాత మార్చుకొని చెప్పి ఆంజనేయ గారు సొంత డబ్బులతో ఖర్చు పెట్టి చాలా కార్యక్రమాలు చేసి ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను ఒకటే అనుకున్నాను, ముప్పాల గ్రామంలో నేను సంపాదించిన దాంట్లో 10% ఈ గ్రామ అభివృద్ధి ఖర్చు పెట్టదలుచుకున్నాను. సంపాదించేవాడు మనిషి, పంచేవాడు మహర్షి, అది ఒకటే నినాదంతో చేస్తా ఉన్నాను. కాబట్టి అందరూ సహకరిస్తే మేము స్కూల్ కూడా ఓపెన్ చేస్తున్నాము, కట్టుబడి చేస్తా ఉన్నాం. సూర్య సీతమ్మ ఎడ్యుకేషన్ సొసైటీ అని చెప్పి ముప్పాల్లో మీరు LKG to 10th class వరకు 40 సెంట్లు ముప్పాళ్ళ గ్రామీణ వాతావరణంలో మంచి స్కూల్ కూడా రేపు ఓపెన్ చేయబోతా ఉన్నాం 6 నెలల్లో. కాబట్టి మాకు మా అన్న గారు ప్రభుత్వ తరపున సహాయ సహకారాలు పూర్తిగా అందించాలని, అలాగే మాత్రం మల్లికార్జున గారు మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ జై హింద్, జై జర్మనీ.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవ ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మరి బాలయ్య గారు, పెద్దల హనుమయ్య గారు, చంద్రరావు గారు, వేణు, మన కోటేశ్వరరావు గారు, ఇంకా గౌరవ పెద్దలకి వచ్చినటువంటి గ్రామస్తులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉందయ్యా, ఇలాంటి కార్యక్రమాలు మనం నిర్వహించాలి. ఇందులో భాగంగా ఈ రోజున రతన్ టాటా గారి బొమ్మను ఇక్కడ పెట్టడం అనేది చాలా అంటే సందర్భోచితంగా ఉంది. నేను చదివి ఆయన గురించి, ఆయనకు వచ్చినటువంటి లాభాల్లో 60% ఆ కంపెనీలో ఈ పేద ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి వినియోగిస్తున్నారు. మనం ఇక్కడ చూసినట్టయితే ఈ నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు నాకు తెలిసి సరే ఆయనతో మనం పోల్చలేనప్పటికీ ఈ నియోజకవర్గంలో అయితే ఈ 30-40 ఏళ్ళలో మరి తను సంపాదించిన దాంట్లో కనీసం 25 నుంచి 30% ఈ రోజున పేద ప్రజలకి కంటి ఆపరేషన్ అనండి, అదేవిధంగా స్కాలర్షిప్లు అనండి, మెడికల్ క్యాంపులు అనండి, ఇలాంటి మంచి కార్యక్రమాలకి ఆయన ఉపయోగిస్తున్నారు, సద్వినియోగం చేస్తున్నారు. ఇది వాస్తవం. ఈ రోజున మరి చంద్రరావు గారు మన జీవి ఆంజనేయులు గారిని ఆదర్శంగా తీసుకుని ఈ రోజున వారి కుటుంబం తరపున వారి అత్తగారి పేరు మీద, సీతమ్మ గారి పేరు మీద మంచి నాలెడ్జ్ సెంటర్ ని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేశారు. వారి బాబు వేణు గారు నేతృత్వంలో ఈ రోజున బ్రహ్మాండంగా మరి ఈ కార్యక్రమాలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.